హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను టారో రీడింగ్ అంటే ఏంటి? యాక్చువల్గా టారో అనేది మనము కొన్ని కార్డ్స్ని యూజ్ చేసి మన ఎనర్జీ సిస్టమ్, నేను ఇప్పుడు ఎలాంటి ఎమోషన్స్ని ఫీల్ అవుతున్నాను, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, నా ఎనర్జీ ప్రజెంట్ మూమెంట్లో ఎలా ఉంది తెలుసుకోవడానికి యూజ్ చేసే ఒక టూల్. ఓకే, మీరు దాంట్లో లైఫ్ లాంగ్ ప్రెడిక్ట్ చేయలేము. జస్ట్ మీరు ఉన్న సిచ్యువేషన్లో మిమ్మల్ని గైడ్ చేయడానికి ఈ present six months, past six months energy ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే మీ యాక్షన్స్ని మార్చుకుంటారో దాని గైడెన్స్ని బట్టి మీరు ఖచ్చితంగా మీ ఎనర్జీలో షిఫ్ట్ చూస్తారు. మీ ఎనర్జీ షిఫ్ట్ అయినప్పుడు మీకు వచ్చే రిజల్ట్స్ ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటాయి. అండ్ టారో అనేది మోస్ట్లీ మిమ్మల్ని గైడ్ చేయడానికి యూజ్ చేసే ఒక టూల్ మాత్రమే. అది ప్రెడిక్షన్ టూల్ కాదు. జస్ట్ మీకు ఎలాంటి గైడెన్స్ కావాలి, ఈ టైంలో నేను ఎక్కడ థాట్స్లో మిస్ అయిపోతున్నానా, ఫీలింగ్స్లో మిస్ అవుతున్నానా, యాక్షన్స్ చేయలేకపోతున్నానా, నేను ఎక్కడ ఇలాంటి ఎమోషన్స్ని ఫీల్ అవుతున్నాను అని తెలుసుకొని మీరు కరెక్షన్స్ చేసుకోవడానికి యూజ్ అయ్యే ఒక guidance. Okay, thank you so much. For more interesting videos, subscribe my channel and press the bell icon. Thank you so much.